Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అగ్నిసాక్షి ఒక ప్రేమ కథ పార్ట్ ఎయిటీ ఫైవ్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. కలిసొచ్చే కాలానికి నడిచొచ్చే చెల్లు వచ్చి నాకు ఈ అవకాశం ఇచ్చింది. ఇప్పుడు నేను దీన్ని వదులుకుంటానా? No, never. నీకు టార్చర్ ఏంటో చూపిస్తా నీ పెళ్లి అయ్యే వరకు, హహహ అని మరొకసారి భయంకరంగా నవ్వాడు భాస్కర్. విలనిజం మీకు సూట్ అవ్వదు, కానీ ముందు సరయుకు కాల్ చేసి వెళ్ళమని చెప్పండి అన్నాడు శశి. అస్సలు చెప్పను, ఏం చేసుకుంటావో చేసుకో అన్నాడు భాస్కర్. భాస్కర్ గారు, this is not fair అసహనంగా అన్నాడు శశి. ఫేరా ఫేరం లవ్లియా? నా పెళ్లి సెట్ చేస్తానని నా చేత ఎంత చాకరీ చేయించుకున్నావు నువ్వు? నీకు బోరు కొట్టిందని అమ్మాయిలకు లేని పోస్టులకు ఇంటర్వ్యూలా? మీ ఇంట్లో వాళ్లకు తెలియకుండా పబ్బుకు వెళ్ళాలంటే రాత్రి పన్నెండు గంటలకు మీ ఇంటి ముందు నా కారు డ్రైవర్తో సహా రెడీ పెట్టాలా? మరీ ముఖ్యంగా ఆ రోజు సుధారాణి హ్యాండ్ బ్యాగ్ నుంచి ఇంటి తాళం చెవి తీయిస్తావా? అది తలుచుకుంటే ఇప్పటికీ నాకు భయమేస్తుంది. ఇప్పుడు నాకు టైం వచ్చింది అన్నాడు భాస్కర్. సారీ భాస్కర్ గారు, సారీ, ప్లీజ్ ప్లీజ్, అవన్నీ మనసులో పెట్టుకోకండి ప్లీజ్ భాస్కర్ గారు. అప్పుడు మీరు ఏ సిచ్యువేషన్లో ఉన్నారో నేను అదే సిచ్యువేషన్లో ఉన్నాను, ప్లీజ్ అర్థం చేసుకోండి భాస్కర్ గారు, ప్లీజ్ బతిమాలుతూ అడిగాడు శశి. భాస్కర్ కళ్ళలోంచి నీళ్లు జారగా తుడుచుకున్నాడు. నిజంగా ఇలాంటి ఒక రోజు వస్తుందని అనుకోలేదు శశిబాబు. మీరు నన్ను ప్రాధేయపడడం అబ్బా నాకెంతో బాగుంది చూడు, ఆనంద బాష్పాలు కారిపోతున్నాయి. నేను ఇవాళ చాలా గర్వంగాను సేమ్ టైం సంతోషంగాను ఫీల్ అవుతున్నాను అన్నాడు భాస్కర్ గాలిలో తేలుతూ. అలా చూడగానే ఒళ్ళు మండిపోయింది శశికి. అప్పుడే సరియు నుంచి కాల్ వచ్చింది. లిఫ్ట్ చేయగానే అన్నయ్య పర్మిషన్ ఇచ్చాడా అని అడిగింది. ఒకవైపు భాస్కర్ సంతోషం చూస్తూ మరొక వైపు సరియు నుంచి ప్రశ్న వినగానే ఏడుపొక్కటే తక్కువయింది పాపం శశికి. ఢిల్లీ వచ్చిన రాజన్ తను పెళ్లికి ముందు ఉన్న ఫ్లాట్కి వస్తాడు. ఫ్లాష్ జ్యోతి ట్రైన్ యాక్సిడెంట్లో చనిపోయిన విషయం కన్ఫర్మ్ అయిన రోజు జ్యోతి ఇంట్లోంచి పారిపోయిందన్న కోపం ఒకవైపు, తను పారిపోతూ చనిపోయిందన్న బాధ మరొక వైపు. దాంతో రాజన్ ఫుల్లుగా తాగాడు. తన తల్లి చేసిన తప్పుకు తండ్రి ఊరేసుకొని చచ్చాడు. ఇప్పుడు తన చేతిలోంచి తన తల్లి తప్పించుకొని పారిపోయి చనిపోయింది కూడా. రాజన్ తాగినప్పుడు వేద తన తల్లిలా కనిపిస్తుంది. మరి ఆ ఫ్రస్ట్రేషన్తో తన ఫ్లాట్లోకి వచ్చి ఇంట్లో ఉన్న వస్తువులన్నీ విసిరేయడం మొదలుపెట్టాడు. అందులో కొన్ని ఆల్కహాల్ బాటిల్స్ కూడా ఉన్నాయి. అలా హాల్లో అన్నీ కొడుతూ కొడుతూ కిచెన్లోకి వెళ్ళాడు. తను డ్రింక్ చేయకముందు పొయ్యి మీద పెట్టిన పాలు పూర్తిగా పొంగిపోయి బౌల్ మొత్తం మాడిపోయి మంటలు లేస్తున్నాయి ఇంతెత్తున. బాగా మత్తులో ఉన్న రాజన్ వాటిని పట్టించుకోకుండా హాల్లోని వస్తువులన్నీ విసిరేస్తూనే ఉన్నాడు. దాంతో పూర్తిగా మంటలు వ్యాపించాయి. సమయానికి ఇరుగు పొరుగు గుర్తించి బయటికి లాగేశారు రాజన్ని. మంటలు కూడా ఆర్పారు. అప్పటికే అతను స్పృహ కోల్పోయాడు. మరుసటి రోజు స్పృహలోకి రాగానే అందరూ తనకి జ్యోతిలా కనిపించడంతో ప్రతి ఒక్కరిని కొడుతూ చెడ్డ మాటలతో దూషించసాగాడు రాజన్. విషయం తెలుసుకున్న అపార్ట్మెంట్ ఓనర్ వెంటనే సరోజినికి ఇన్ఫార్మ్ చేశారు. సరోజిని వచ్చిన కూడా జ్యోతిలాగే కనిపించింది రాజన్కి. ఆమెను కూడా తిడుతూ అడవసాగాడు రాజన్. దాంతో సరోజిని అతన్ని మెంటల్ హాస్పిటల్కి తరలించి తనకు ట్రీట్మెంట్ చేయించింది. ఇక్కడ మీరు గమనించే విషయం ఏంటంటే సరోజిని రాజన్కి పెళ్లి అయిన విషయం మాత్రమే తెలుసు, కానీ వేదను ఎప్పుడూ చూడలేదు. ప్రజెంట్ లాక్ తీసి లోపలికి వెళ్ళాడు రాజన్. మొత్తం గోడలు అక్కడక్కడ కాలిన మరకలతో నల్లగా ఫ్లోర్ మొత్తం దుమ్ము కొట్టుకుపోయి ఉంది. ఒకప్పుడు తన ఫ్లాట్ని తను ఎంతో నీట్గా మెయింటెనెన్స్ చేసేవాడు రాజన్. ఇప్పుడు ఇలా అయిపోయింది అని బాధపడ్డాడు. మెల్లిగా అంతా సెర్చ్ చేయడం మొదలుపెట్టాడు, జ్యోతి కోసం ఏదైనా క్లూ దొరుకుతుందేమో అని. తనకి కొన్నే బట్టలు ఉండేవి, అవి కూడా పూర్తిగా కాలిపోయాయి. డ్రెస్సింగ్ టేబుల్ మొత్తం సెర్చ్ చేశాడు, ఏమీ దొరకలేదు. తను పెళ్ళైనప్పుడు తీసుకున్న ఫొటోసు అల్మారీలో చూస్తే అవి కాలి బూడిదైపోయాయి. ఒక్కటంటే ఒక్కటి దొరకలేదు. నిరాశగా కింద కూలబడ్డాడు రాజన్. అప్పుడు అతని కంట డ్రెస్సింగ్ టేబుల్ కింద ఒక దువ్వెన పడింది. అది జ్యోతి దువ్వుకునే దువ్వెన. దానికి కొన్ని ఎంట్రుకలు చుట్టుకొని ఉన్నాయి. ఆ దువ్వెన తీసుకొని బయటపడ్డాడు రాజన్. నీకు పిచ్చి పట్టిందా మిస్టర్ రాజన్? ఇంత చిన్న క్లూ పట్టుకొని అంత పెద్ద బిజినెస్ మ్యాన్ కి లీగల్ నోటీస్ పంపించాలా? ఒకవేళ ఈ రిపోర్ట్లో డిఎన్ఏ అతని మిస్సెస్ కి మ్యాచ్ కాకపోతే అప్పుడు పరిస్థితి ఏంటి?
నో, అదంతా నాతో అవ్వదు. మీరు వేరే లాయర్ని చూసుకోండి అన్నాడు దయాకర్. మీరు నా మాట ఎందుకు నమ్మడం లేదు? అబద్ధాన్ని నిజంగా సృష్టించడం లేదు. నేను లోకానికి తెలియని నిజాన్ని బయటికి తీసుకురావాలని అనుకుంటున్నాను. దానికి మీ సహకారం నాకు అవసరం. ఆ అమ్మాయి హండ్రెడ్ పర్సెంట్ నా భార్య, అందులో ఎలాంటి డౌటు లేదు. మీరు సహాయం చేయకపోతే డైరెక్ట్గా చెప్పండి, అంతేగాని భయపట్టించి నన్ను వెనకడుగు వేయించాలని చూడకండి అంటూ ల్యాబ్ రిపోర్ట్ తీసుకొని పైకి లేచాడు రాజన్. నిన్ను భయపెట్టాలని కాదు, కాకపోతే ఇది బలమైన సాక్ష్యం కాదు అంటున్నాను. మనం ఒక రిపోర్ట్ చూపించి మీ భార్యది టెస్ట్ చేసే డిఎన్ఏ రిపోర్ట్ చూపించండి అంటే వాళ్ళు ఎందుకు ఒప్పుకుంటారు? పైగా నీ పైన న్యూసెన్స్ కేసుతో పాటు నా పైన పరువు నష్టం దావా కూడా వెయ్యొచ్చు వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ని డిస్టర్బ్ చేసినందుకు. ఈ ఒక్క సాక్ష్యంతో నువ్వు వాళ్ళ ముందు నిలబడలేవు. ఇంకా ఏదైనా బలమైన సాక్ష్యం చూపించు. బలమైన సాక్ష్యం అంటే జ్యోతితో నేను మాట్లాడాలి. అప్పుడు నా చూపుకి నా మాటకి వణికిపోతూ తన నోటి నుంచి అన్ని నిజాలు బయటికి వచ్చేస్తాయి అన్నాడు నమ్మకంగా రాజన్. అయితే ముందు వెళ్ళి వాళ్ళపైన పోలీస్ కంప్లైంట్, అలాగే మానవ హక్కుల కమిషన్కి ఒక పిటిషన్ పెట్టు. అప్పుడు ఆటోమేటిక్గా మీడియాలో వైరల్ అవుతుంది ఈ న్యూస్. అప్పుడు చైతన్య వర్మ రియాక్షన్ చూసి నీ పైన సింపతితో ఈ కేసు నేను తీసుకుంటున్నానని మీడియాలో చెప్తాను అంటూ ఒక ఐడియా ఇచ్చాడు దయాకర్. నేను కంప్లైంట్ హైదరాబాద్లో ఇవ్వాలా, ఢిల్లీలో ఇవ్వాలా? డౌట్ వ్యక్తం చేశాడు రాజన్. నోనో, నీ నివాసం ఢిల్లీ కాబట్టి ఇక్కడే ఇవ్వాలి. డిపార్ట్మెంట్ వాళ్ళే హైదరాబాద్కి షిఫ్ట్ చేస్తారు కంప్లైంట్ని అన్నాడు Dayakar. Okay sir, thank you అంటూ వెనుదిరిగాడు రాజన్. రూమ్ నుంచి బయటికి వస్తున్న వేదాన్ని చూసి పిల్లర్ వెనక దాక్కున్నాడు ఆఫీస్ నుంచి అప్పుడే వచ్చిన చైతన్య. మార్నింగ్ తనని కలవకుండానే వెళ్ళాడు ఇంపార్టెంట్ కాల్ రావడంతో. చైతుని చూసుకోకుండా వెళ్తున్న వేదాని వెనక నుంచి నడుము చుట్టూ చేతులు వేసి పైకి లేపి గిర్రున రెండు రౌండ్లు తిప్పాడు. ఆ ఎవరు అరుస్తూ వెనక్కి చూసి మిమ్మల్ని దింపండి అంటుంది కోపంగా వేద. భయపడ్డావా బంగారం, మన ఇంట్లో నేను కాకుండా ఇంకెవరు ఉంటారు అంటూ దింపి తనని దగ్గరికి తీసుకొని నడుము చుట్టూ చేతులు వేశాడు చైతన్య. ఏమో నాకు భయమేస్తుంది అని త్వరగా వెళ్ళిపోయారు పొద్దున్నే, మిస్ అవుతున్నా అంటుంది కళ్ళలోకి చూస్తూ వేద. నేను కూడా చాలా మిస్ అయ్యాను భయం, అందుకే త్వరగా వచ్చాను అంటూ ఉండగా, పెళ్ళైన వాళ్ళు మీరే అంత మిస్ అవుతుంటే మరి నా పరిస్థితి ఏంటి వెనక నుంచి వస్తూ అన్నాడు శశి. ఏంట్రా నీ ప్రాబ్లం కుళ్ళు ఫెలో అన్నాడు చైతు.
నన్ను కుళ్ళు అంటావా? ఆగు, మీ ఫోటో తీసి అమ్మకు చూపిస్తాను అంటూ ఫోన్ తీసి వాళ్ళ ఫోటో తీస్తూ ఉంటాడు శశి. ఫొటోస్ ఎందుకురా, వీడియో తీ అంటూ వేదని రెండు చేతుల్లో లిఫ్ట్ చేస్తాడు చైతన్య. వేద వద్దు వద్దు అంటున్నా వినకుండా తనని ఎత్తుకొని బెడ్రూమ్లోకి తీసుకెళ్లాడు. పెద్ద సినిమా కెమెరా మ్యాన్ లాగా బిల్డప్ ఇస్తూ శశి కూడా వాళ్ళని ఫాలో అయ్యాడు. రూమ్లోకి వెళ్ళగానే శశి వైపు తిరిగి వేద కాళ్ళతో రూమ్ డోర్ని దబేల్మని వేశాడు చైతు. మీరసలు అన్నదమ్ములేనా? అడిగింది వేద బెడ్పై కూర్చోబెడుతుంటే. ఇష్ అంటూ నవ్వుతూ నోటిపై వేలు వేసుకొని చూపించి వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు. కింద కూర్చొని కీ హోల్ నుంచి వీడియో తీయడానికి తెగ ట్రై చేస్తున్నాడు శశి. నువ్వు అనుకున్నట్లు లోపల ఏమీ జరగట్లేదు రాబే అంటూ నవ్వుతూ అన్నాడు చైతు. ఇది మాత్రం ఏం తక్కువ అమ్మకు చూపించడానికి అన్నాడు. ఫోన్ స్టైల్గా తిప్పుతూ వచ్చి సోఫాలో సెటిల్ అయ్యాడు శశి. అసలు ఏంటి ప్రాబ్లం? సరయుతో ఏమైనా గొడవ జరిగిందా? అడిగింది వేద. సరయుతో కాదు వదిన, ఆ భాస్కరు గారు ఉన్నాడే చాలా ఓవర్ చేస్తున్నాడు అన్నాడు శశి. మరి సుధారాణి గారి పెళ్లి విషయంలో భాస్కర్ గారు ఎవరికీ చెప్పుకోలేక వీడిని సహాయం అడిగితే ఒక రేంజ్లో ఆయన్ని ఆడుకున్నాడు. ఇప్పుడు అతని టైం, వీడితో ఆడుకుంటున్నాడు అని నవ్వుతూ చెప్పాడు వేదకి చైతు. అవునా, ఇంతకీ ఏమంటున్నాడు శశి భాస్కర్ గారు? నువ్వు అంత బాధపడుతున్నావు? అడిగింది వేద ఆశ్చర్యంగా. వాళ్ళది అన్నా చెల్లెలి అనుబంధం అని బిల్డప్ ఇస్తూ సరయుని పెళ్లి వరకు కలవకూడదని కండిషన్ పెట్టాడు రాక్షసుడు అని తన గోడు చెప్పుకున్నాడు శశి. అవునా, పాపం శశి, మీరు కొంచెం హెల్ప్ చెయ్యొచ్చు కదా అంటూ నెక్ బటన్ తీస్తూ అడిగింది వేద చైతన్యని. శశి ఆ మూమెంట్ని పిక్ తీశాడు. వెన్ని వీడు నువ్వు అనుకున్నంత అమాయకుడేం కాదు, డేంజర్ ఫెలో అన్నాడు చైతు. మీ అమూల్యమైన మాటలు ఫ్రిడ్జ్లో పెట్టి వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వండి అన్నయ్య గారు అన్నాడు శశి. ఆ మాటకి నవ్వుతూ మీ లవ్ స్టోరీ ఎలా స్టార్ట్ అయ్యింది నాకు చెప్పలేదు అంది వేద. చైతన్య ఫ్రెష్ అప్ అయి బయటికి వచ్చేసరికి అలా ఆ రోజు గార్డెన్లో నాకు గులాబీ పువ్వు ఇచ్చి ప్రపోజ్ చేసింది సరయు. నువ్వు లేకుండా నిన్ను బతకలేను అంటున్న సరయుని బతికించుకోవడం కోసం ఆమె లవ్ని నేను ఓకే చేశాను వదిన అంటూ బిల్డప్ ఇస్తూ తన లవ్ స్టోరీని చెప్తున్నాడు వేదకి శశి.
ఆ మాట వినగానే షాకింగ్గా, ఏంట్రా నువ్వు లేకపోతే సరియు బతకలేను అందా అని అడిగాడు చైతన్య. ఆ అవును అంది అన్నాడు డౌట్ఫుల్గా చైతన్యని చూస్తూ శశి. అబద్ధం. ఇంకా ఏం చెప్పాడు వెన్ని? షాపింగ్ మాల్ సీన్ కూడా చెప్పాడా అని అడిగాడు చైతు వేదని. ఆ అవును అంది వేద అనగానే, షాపింగ్ మాల్లో జరిగిన ఇన్సిడెంట్ గురించి మీకు ఎలా తెలుసు భయ్యా ఆశ్చర్యంగా అడిగాడు శశి. నిజానికి అతనికి చాలా డౌట్లు చేశాయి అప్పటికే. సరియు చెప్పిందిరా వెన్నీ, వీడి మాటలు అస్సలు నమ్మకు. షాపింగ్ మాల్లో జరిగిన ఇన్సిడెంట్ కూడా వీడి స్కెచ్, సరయుని ఇంప్రెస్ చేసి పడేయడానికి అనగానే నోరు తెరిచి అవునా అంది వేద. మరి వీడికి సరియు ఫ్లవర్ ఇచ్చి ప్రపోజ్ చేయలేదు, నెక్కుపై నైఫ్ పెట్టి మరీ తనంటే వీడికి ఇష్టమని, తననే పెళ్లి చేసుకుంటానని అమ్మకు చెప్పమని బెదిరించింది. కావాలంటే వీణ్ణి అడుగు అన్నాడు. పాపం శశి ఫేస్లో రక్తం చుక్కలేదు. ఈ విషయాలన్నీ చైతన్యకి ఎలా తెలుసు అన్న షాక్లో ఒకవైపు, వదిన ముందు పరువు పోయిందన్న బాధ మరొక వైపుతో కామ్గా తలదించుకున్నాడు శశి. ఏరా నేను చెప్పేది నిజమా కాదా అడిగాడు చైతన్య. నిజమా శశి ఆశ్చర్యంగా అడిగింది వేద. అవును వదిన, ఊరికే నేనే మసాలా యాడ్ చేశాను అన్నాడు లేని నవ్వు తెచ్చుకుంటూ శశి. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.